నమస్కారం. ఈరోజు మనం ఆరోగ్య చిట్కాలలో మన తోటలోని ఆకులు నిత్యం వాడే ఆకుకూరలతో మనం ఆరోగ్యాన్ని పెంచుకోవచ్చు. అలాంటి ఆకుకూరలు కొన్నింటిని మనం ఈరోజు తెలుసుకుందాం. మొదటగా వేప ఆకులతో కొన్ని వేప ఆకులను రోటిలో దంచాలి. ఆ రుబ్బును కొద్దిపాటి నేతిలో దూరగా వేయించాలి. చిటికెడు ఉప్పును అందులో చేర్చాలి. వేడివేడి అన్నంలో కలుపుకొని తినాలి. అయితే ఒక షరతు ఉంది. భోజనంలో అన్నింటికన్నా ముందు అంటే మొదటి ముద్ద వేప ఆకులతో చేసినటువంటి ఈ ముద్దే కావాలి. వేప యాంటీ బ్యాక్టీరియల్ అలాగే జీర్ణ వ్యవస్థని శుభ్రపరుస్తుంది. పిల్లల చేత కూడా ఇలా తినిపించడం మంచిది. వాళ్ళకి రుచి సహించకపోతే వేప తీపి ఉండలు చేసి పెట్టాలి. వేప ఆకులు, బెల్లం, పసుపు కలిపి దంచి ముద్దలు చేస్తే పిల్లలు ఖచ్చితంగా తింటారు. అనాదిగా బెంగాలీలు ఈ పద్ధతినే పాటిస్తున్నారు. కొత్తిమీరతో మన దేశంలో కొత్తిమీర వాడకం ఎక్కువ. కొత్తిమీర వల్ల ఆరోగ్యపరంగా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కాకపోతే ఎక్కువగా కొత్తిమీరను ఉడికించకూడదు. ఇలా చేస్తే అందులోని పోషక విలువలు ఆవిరైపోతాయి. వండిన పదార్థం పైనో లేక వడ్డించేటప్పుడు కొత్తిమీరను చల్లాలి. మెంతి ఆకులు. మెంతుల్ని మనం వంటల్లో ఎక్కువగానే వాడుతూ ఉంటాం. మెంతి ఆకులు కూడా ఎంతో ఉపయోగకరమైనవి. ఇందులో విటమిన్లు ఎక్కువగా ఉంటాయి. మధుమేహాన్ని నియంత్రించడానికి దోహదపడతాయి. పెద్ద మెంతి, చిన్న మెంతి ఏదైనా కూడా పోషక గనులే. చపాతీ పిండిలో మెంతి ఆకులను కలిపి చేయటం అలవాటు చేసుకుంటే మంచిది. మెంతి ఆరోగ్యకరం. కరివేపాకు. కరివేపాకును చూస్తే కొందరికి పడదు. కానీ కరివేపాకు లాభాలు ఎన్నో ఉన్నాయి. మన పూర్వీకులకు ఈ విషయం తెలుసు. అందుకే ప్రతి తెలుగు ఇంట్లో కరివేపాకు మొక్కలు పెంచడం సర్వసాధారణం. మనం వండుకునే ప్రతి వంటకంలోనూ కరివేపాకులు ఖచ్చితంగా వేస్తూ ఉంటాం. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ. ఈ ఆకు మలినాలను తొలగిస్తుంది. అంతేకాదు కాలేయ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇంకా చెప్పాలంటే రోజూ ఉదయం కొన్ని కరివేపాకుల్ని ఆకుల్ని నమలటం మంచిదని నిపుణులు పేర్కొంటున్నారు. వేప అంత చేదుగా ఉండవు ఈ ఆకులు, కాబట్టి తినొచ్చు. నోటి దుర్వాసన కూడా పోతుంది. మునగాకులు. మునగ చెట్టును మిరాకిల్ ట్రీగా పేర్కొంటారు. అందుకేనేమో సంప్రదాయ వంటకాలలో మునగాకుల మునక్కాయల వాడకం ఎప్పటి నుంచో ఉంది. మునగాకుల పోషక విలువల గురించి ఎంత చెప్పినా తక్కువగానే ఉంటుంది. మునగాకుల పొడిని భోజనంలో భాగం చేసుకోవటం మంచిది. మునగాకులో, కాయల్లో మన శరీరానికి అవసరమైన మొత్తం 8 అమైనో యాసిడ్లు ఉన్నాయి. దీని నుంచి పూర్తి ప్రోటీన్లు అందుతాయి. తోటకూర, పాలకూరల్లా వీటిని వండుకోవటం అలవాటు చేసుకుంటే అనారోగ్యం దరిచేరదు.